Audio Jungle. Audio Jungle.
Hi viewers, welcome back to our channel. Me RK కొత్త హౌస్తో మేము ముందుకు వస్తున్నాం. ఇది హౌస్ ఫర్ సేల్ అండి. ఇది ముప్పై ఇంటూ నలభై మంచి సైజులో ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయాలి, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వాటిలో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది ముప్పై ఇంటూ నలభై సైజులో మంచి సైజులో అయితే మనకి ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఇది పడమర ఫేస్ ఇల్లు, ఎల్పి నంబర్లో ఉంటుంది. ఇది ఎలివేషన్ చూస్తున్నా చూడండి. ఇది ఇక్కడ ఇల్లు ఎలివేషన్ కూడా బాగుంది. ముందర వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు. దీనికి Bore, Sampu, Approval అన్నీ ఉంటుందండి. ఇక్కడ మీరు వరండా చూస్తున్నారు. వరండా పక్కన వచ్చేసి స్టెప్స్, స్టెప్స్ కింద వచ్చేసి ఒక కామన్ బాత్రూమ్ అనేది రావడం జరిగిందండి. ఇక్కడ చూస్తున్నారు చూడండి, చూపిస్తున్నారు చూడండి. ఇది వరండా ఏరియా. మనకి స్టెప్స్ స్టెప్స్ కింద వచ్చేసి కామన్ బాత్రూమ్ ఒకటి వచ్చిందండి. ఇది ముప్పై ఇంటూ నలభై సైజులో మంచి సైజులో అయితే మనకి ఇల్లు రావడం జరిగింది. వీలైతే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ కాగలరు. ఇది ఇది ఇండియన్ టా టాయిలెట్గా మనకి ఇక్కడ వేయడం జరిగింది. బాత్రూంలో వచ్చేసి టైల్స్ అనేది టోటల్గా కవర్ చేసి ఉన్నారు. ఇది స్టెప్స్ పక్కనే ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీ మనకి Electricity సంబంధించిన మీటర్ బాక్స్ ఇవన్నీ ఫిక్స్ చేసి ఉన్నారు. మెయిన్ మనకి మెయిన్ డోర్ వచ్చేసి సేఫ్టీ గ్రిల్తో మనకి ఉంది. చుట్టూ కాంపౌండ్ ఉంటుందండి. ఎందుకంటే థర్టీ ఫార్టీ సైజులో ఉంటుంది కాబట్టి చుట్టూ కాంపౌండ్ కూడా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు చూడండి, కాంపౌండ్ ఫస్ట్ మీకు చూపిస్తున్నాను. అలాగే తూర్పు కూడా మెయిన్ ఒక డోర్ ఇచ్చారు. ఇక్కడ Bore, ఇక్కడ Sampu చూపిస్తున్నాను. చుట్టూ కాంపౌండ్. ఇక్కడ వాషింగ్ ఏరియా బ్యాక్ సైడ్లో మనకి ఈస్ట్ ఫేస్కి వాషింగ్ ఏరియా ఇక్కడ ఒకటి ఇచ్చారు. చుట్టూ కాంపౌండ్ అని మీకు చూపిస్తున్నాను. ఇంటింటికి గ్యాప్ అనేది కూడా మనకి రావడం జరిగింది. ఇది ముప్పై ఇంటూ నలభై సైజులో ఉంటుందండి. ఇల్లు కూడా చాలా బాగుంది. video టోటల్గా స్కిప్ చేయకుండా టోటల్గా చూడండి. ఇల్లు కూడా చాలా బాగుంది. టోటల్ చూపిస్తాను. ఇది తూర్పు ఫేస్ డోర్ ఇక్కడ మనకి ఇది మనకి సేఫ్టీ గ్రిల్తో కూడా మనకి ఇవ్వడం జరిగింది. అలాగే వరండా ఏరియా వచ్చేసి మొత్తం నా బండలు ఇచ్చారండి. అలాగే ఫ్లోరింగ్ లోపల మనకి వచ్చేసి గ్రానైట్ ఇచ్చారు. మనకి వాల్స్ వచ్చేసి టైల్స్ డిజైన్తో మనకి మెయిన్ డోర్ పక్కన మీరు చూస్తున్నారు. డోర్ వాల్స్ సంబంధించింది టైల్స్ మనకి. అలాగే ఫ్లోరింగ్. ఇప్పుడు హాల్లో ఎంటర్ అయినామండి. హాల్ కూడా విశాలంగా ఉంది. ఇది ఇండియన్ టేక్ వుడ్తో మనకి మెయిన్ డోర్ ఇవ్వడం జరిగింది. Indian number one quality teak wood అండి. ఇది హాల్ చూస్తున్నారు. మనకి ముప్పై నలభై సైజు మనకి ఇల్లు కూడా చాలా విశాలంగా వచ్చిందండి. ఇది హాల్ కూడా మీకు ఇక్కడ మనకి లైటింగ్స్ ఇవన్నీ టోటల్ కవర్ చేసి ఉన్నారు. అలాగే వుడ్ వర్క్ కూడా, అంటే టీవీ షోకేస్ ఏరియా వుడ్ వర్క్తో చేపించి పెట్టడం జరిగింది. దాదాపు ఇది కూడా ఎక్స్ట్రా మనకి బిల్డర్లు ఇవ్వరు, కానీ ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక బెడ్రూమ్ చూస్తున్నాను చూస్తున్నారు. దీనికి పిఓపి డిజైన్స్ అవన్నీ చూశారు. హాల్ కూడా పిఓపి డిజైన్తో ఉంది. అలాగే బెడ్రూమ్స్ కూడా పిఓపి డిజైన్స్. మీకు ఇక్కడ వచ్చేసి చుట్టూ కాంపౌండ్ ఉండడం వల్ల వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ కూడా కలర్స్ కూడా క్రీమ్ కలర్స్ అలాగే మ్యాచింగ్ మ్యాచింగ్గా మంచి కలర్స్ తీసుకున్నారు. ఇక్కడ అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఇచ్చారు. ఇక్కడ వెంటిలేషన్ రావడానికి ఎక్కడ కావాలంటే అక్కడ మనకి విండోస్ ఇవ్వడం జరిగింది. విండోస్ వచ్చేసి అల్యూమినియం స్లైడింగ్ విండోస్ ఇవ్వడం జరిగింది. ఇది వెస్ట్రన్ టాయిలెట్గా మనకి ఇవ్వడం జరిగిందండి. ఇది ఒక బెడ్రూము. బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్, దానికి టైల్స్ అలాగే షవర్ పాయింట్స్ ఇవన్నీ చూస్తున్నారు. అలాగే ట్యాప్ కనెక్షన్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. అలాగే ఈ యొక్క బెడ్రూమ్కి ఆపోజిట్లో ఇంకో బెడ్రూమ్ ఉండడం ఉందండి. దీనికి కూడా మీకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఆపోజిట్లో మీరు చూపిస్తున్నాను. ఇది కూడా ఫ్లోరింగ్ గ్రానైట్, సెల్ఫ్లు ఇవన్నీ బాగానే వచ్చినాయి. అలాగే మీకు వెంటిలేషన్ రావడానికి మనకి విండోస్ అనేది కూడా రావడం కూడా చాలా బాగుంది. ఇక్కడ మీకు దీని రెండో బెడ్రూమ్ కూడా పిఓపి డిజైన్ చేయడం జరిగింది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అండి. రెండు బెడ్రూమ్లకి అటాచ్డ్ బాత్రూమ్, బయట కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు టైల్స్తో మనకి రెండో బెడ్రూమ్ కూడా వెస్ట్రన్ టాయిలెట్గా మనకి ఇవ్వడం జరిగింది. మీరు చూస్తున్నారు చూడండి, ఒకదానికి పైన అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి ఇచ్చారు, ఇక్కడ ఇవ్వలేదు. సో ఇల్లు అయితే సింపుల్గా చాలా బాగుంది. థర్టీ ఫార్టీ సైజులో ఎక్కడ మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో చాలా బాగుంది. ఇక్కడ మీకు ఆపోజిట్లో వచ్చేసి టీవీ షోకేస్ ఏరియా చూస్తున్నారు చూడండి. మనకి వుడ్ వర్క్ టైప్లో మనకి ఇక్కడ చేయడం జరిగింది. చాలామంది బిల్డర్ ఇవ్వరు. సో ఈయన వచ్చేసి సపరేట్గా మనకి ఆ టీవీ షోకేస్ ఏరియా కూడా మనం ఎక్స్ట్రా చేయడం జరిగింది. అలాగే వాల్ డిజైన్స్ అన్నీ మనకి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అన్నీ మీరు చేసి పెట్టి ఉన్నారు. ఇక్కడ హ్యాండ్ వాష్ ఏరియా ఒకటి వచ్చింది కిచెన్ పక్కన. పూజ గది సపరేట్ ఉందండి. ఇక్కడ మీకు పూజ గది అలాగే మీకు కిచెన్ కూడా మీకు వాల్స్ ఇక్కడ సెల్ఫ్లు చూస్తున్నారు. అలాగే ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ కానీ మీకు ఇవన్నీ, అలాగే సెల్ఫ్లు కానీ, అలాగే ట్యాప్ కనెక్షన్ ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ వెంటిలేషన్ పరంగా కూడా ఇల్లు చాలా బాగుందండి. ఇల్లు అయితే థర్టీ ఫార్టీ సైజు కాబట్టి చాలా బాగా కుదిరింది. ప్రతిదీ మీకు పడమర ఫేస్ అయినా మనకి ఈస్ట్ ఫేస్ టైప్లోనే మనకి ఇల్లు అయితే కట్టడం జరిగింది. చాలా బాగా వచ్చింది ఇల్లు అయితే. వాల్స్ మీకు హాల్ కూడా మీకు పిఓపి ఇవన్నీ మీకు చాలా బాగా వచ్చింది. వుడ్ వర్క్ కూడా ఇవన్నీ ఫినిషింగ్ చేయడంతో చాలా రెడీ టు మూవ్లో ఉందండి ఇల్లు అయితే. వీలైతే స్క్రీన్ మీద నంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ కాగలరు. ఇక్కడ చూస్తున్నారు చూడండి. నేను చేసే video ప్రతిదీ మీకు నోటిఫికేషన్ రావాలి అనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేయలేదంటే, మీరు కొత్తగా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి. అలాగే లైక్, నేను చేసే video మీకు కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయకుండా చేయండి ఖచ్చితంగా. ఇక్కడ మీకు చుట్టూ కాంపౌండ్ రావడంతో మీకు వెంటిలేషన్ పరంగా మీకు విండోస్ కూడా రావడంతో చాలా బాగా వచ్చింది ఇల్లు అయితే. వీలైతే స్క్రీన్ మీద నెంబర్ ఫోన్ చేసి విజిట్ కాగలరు. Thank you అండి. Thank you.